Y C P social media incharge Varra Ravindra Reddy అరెస్టుపై A P P C C chief Y S Sharmila గారు సంచలన కామెంట్స్ చేశారు. నాపై అసభ్యకర పోస్టులు పెట్టిన వర్రా రవీంద్రారెడ్డి అరెస్టును స్వాగతిస్తున్నానని వైఎస్ షర్మిల గారు ట్వీట్ వేదికగా స్పష్టం చేశారు. సమాజానికి మంచి చేసే సోషల్ మీడియాను సైకోలు మరియు సైకో పార్టీలు భ్రష్టు పట్టిస్తున్నాయని విమర్శించారు. మానవ సంబంధాలు, రక్త సంబంధాలు మరిచి మృగాలుగా మారారని మండిపడ్డారు. మహిళలు అనే జ్ఞానం లేకుండా ఇంట్లో తల్లి, అక్క, చెల్లి కూడా సాటి మహిళే అనే ఇంగితం లేకుండా అసభ్యకర పోస్టులు పెట్టి రాక్షస ఆనందాన్ని పొందుతున్నారని ఆగ్రహం వెళ్లగక్కారు. పైశాచిక ఆనందం పొందే సైకోలపై కఠిన చర్యలు ఉండాలంటూ వైఎస్ షర్మిల గారు డిమాండ్ చేశారు. అటు ఏపీ సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, హోంమంత్రి అనిత గారు సైతం వర్రా అరెస్టును సమర్థించుకున్నారు. ఆడబిడ్డలను కించపరిచేలా సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవని సీఎం చంద్రబాబు గారు హెచ్చరించారు. దీనికోసం అవసరమైన చట్టాలు తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. అధికారం పోయాక వైసీపీ నేతలు అభివృద్ధికి ఆటంకం కలిగించేలా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని, మానసికంగా దెబ్బతీసేందుకు యత్నిస్తున్నారని చంద్రబాబు గారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
సోషల్ మీడియాలో ఇళ్లలోకి వచ్చి రేపులు చేస్తా అవి అని మాట్లాడుతుంటే వాటిపైన భావ ప్రకటన అంట వైసీపీ నాయకులు చెప్తాడు. భావ ప్రకటన తెగేదాకా లాక్కండి, తెగేదాకా లాక్కండి. సహనం ఎంత ఉందో ఈ ప్రభుత్వానికి, తెగింపు కూడా దానికి పదింతలు ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అధికారంలో ఉన్నాం కాబట్టి, అధికారంలో ఉన్నాం కాబట్టి సంయమనం చేతగా కాదు.
తనతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి అనిత గారు ఎమ్మెల్యేలపై అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నారని మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ గారు వారి బిడ్డలపైన ఇష్టరీతిగా పోస్టులు పెట్టారని, అలాంటి వారిని వదిలిపెట్టాలా అని ప్రశ్నించారు. బాంబులకు కూడా భయపడలేదని, కానీ తన గురించి అసెంబ్లీలో దుర్మార్గంగా మాట్లాడినప్పుడు కన్నీరు పెట్టుకున్నానని గుర్తు చేసుకున్నారు. కొవ్వు ఎక్కువై నేరస్తులుగా తయారవుతున్నారని తీవ్ర స్వరంతో సీఎం గారు వ్యాఖ్యానించారు. ఆ కొవ్వును కరిగిస్తామన్నారు.
పులివెందుల్లో ఉన్నావు, ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు అడ్డాలో ఉన్నావు, జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో చల్లగా ఉన్నావు. ఎన్ని రోజులు ఉంటావో కాసుకో, లెక్క పెట్టేసుకో. రోజులు ఎప్పుడూ ఒకలా ఉండవు. నువ్వు రాసిన ప్రతి రాతకి, నువ్వు వాగిన ప్రతి వాగుడికి, నువ్వు పెట్టిన ప్రతి పోస్ట్కి, నువ్వు చేసిన ప్రతి షేర్కి కూడా నా కొడక ఆలోచించుకో. దానికి సంబంధించిన క్లియర్ కట్గా పర్యవసానం ఎలా ఉంటుందో నీకు ఇన్ ఫ్యూచర్లో తెలుస్తుంది. ఇన్ ఫ్యూచర్ ఇలాంటోడు, ఇలాంటి వాడు ఒక్కడి గురించి మాట్లాడు, ఇలాంటి వాళ్ళు కొన్ని వందల మంది పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు.
జీతం గురించి పనిచేసే వాడికే అంత దమ్ముంటే ప్రజా సంక్షేమం గురించి, ఆడవాళ్ళ సంక్షేమం గురించి, మహిళా సంక్షేమం గురించి పోరాడుతున్న మాకెంత ఉండాలండి ధైర్యం. కాకపోతే ఎర ఎవరైతే టీడీపీ మహిళల్ని టార్గెట్ చేసి ఎవరైతే సోషల్ మీడియాని మేనేజ్ చేస్తున్నారో, వాళ్ళు ఎవరు ఎవరినైతే ఒక వెపన్గా వాడుకుంటున్నాడో వాడి ఫోటోలు మీ పక్కన ఉండడం అన్నది మాకు కొంచెం బాధ కలిగించింది. అతగాడిని ప్రపంచానికి చూపించాలి కాబట్టి ఈ ఫోటో కూడా నేను డిస్ప్లే చేస్తున్నా, దయచేసి ప్లీజ్.
నిన్న అనగా మా వారిని అరెస్ట్ చేశారు అని టీవీలో చెప్తున్నారు. ఇప్పటి వరకు పబ్లిక్గా మేము అరెస్ట్ చేశాము అని ఏ పోలీస్ యంత్రాంగం కానీ ఏ ఏ టీవీ ఛానల్ కానీ ఇప్పుడు ధైర్యంగా వచ్చి చెప్పట్లేదు. నిన్నంతా మేము అరెస్ట్ చేసాం, మేము అరెస్ట్ చేసాం, మాకు దొరికారు, కర్నూలు హైవే దగ్గర దొరికారు అని నిన్న నైట్ వరకు చెప్పారు. మార్నింగ్ నుంచి మాకు జస్ట్ మిస్ అయ్యాడు, మేము అరెస్ట్ చేయలేదు, తప్పించుకున్నాడు అని చెప్తున్నారు. మీరు నిజంగా అరెస్ట్ చేస్తుంటే ఇంతవరకు మాకు ఎందుకు చెప్పట్లేదు? మీరు ఎందుకు చెప్పట్లేదు? అలాగే మా మా వారిని మా వారి మీద ఏదైనా కుట్ర చేయాలని పన్నుతున్నారా? బీటెక్ మధ్యలో బీటెక్ రవి సార్ వచ్చి మీ వారిని మేము మేము అరెస్ట్ చేయలేదు, వర్రా రవీంద్ర మేము అరెస్ట్ చేయలేదు, వైసీపీ వాళ్ళే కుట్ర పన్నుతున్నారు అని చెప్తున్నారు. వైసీపీ వాళ్ళే కుట్ర పన్ని ప్రాణహాని ఉంది అని చెప్తున్నారు. దానికి మాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇదైతే ఏదో కుట్రలాగా జరుగుతోంది.
రవీంద్ర రెడ్డి అనే వెధవ, సారీ అండి మరలా నాకు అట్లా అనిపించదు. ఒక అతని దీంట్లో అతని అకౌంట్లో ఒక కామెంట్ చేశాడండి, షర్మిలకి షర్మిలకి షర్మిల అంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి సోదరి, షర్మిలకి ఆస్తి మొకానా మొకానా డాష్ బీప్ అనమాట, ఇక్కడ బూత్ మాట, మొఖానా డాష్ నెక్స్ట్ మళ్ళీ బూత్ మాటతోటి డాష్ మూసుకొని మళ్ళీ తెలంగాణ డాష్ డాష్.
నా భర్త గురించి శ్రీమతి షర్మిల గారు ఈరోజు మాట్లాడడం జరిగింది. నా భర్తని సైకో అంటూ అతని అరెస్ట్ని స్వాగతిస్తున్నాం అంటూ మాట్లాడుతున్నారు. అవును షర్మిల గారు, నా భర్త సైకో కాబట్టే మీ మీద నందమూరి బాలకృష్ణ గారి ఇంటి నుండి దాదాపు నూట అరవై ఫేక్ అకౌంట్లతో మీ క్యారెక్టర్ గురించి తప్పుగా ప్రచారం చేశారని మీరే ప్రెస్ మీట్లో చెప్పారు. అలా చేసినప్పుడు ఈ సైకోనే మీకు అండగా పోరాటం చేశాడు. మీ అన్న, వదిన వాళ్ళ పిల్లల గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళ గురించి తప్పుడు రాతలు రాసిన వాళ్ళ మీద పోరాటం చేశారు. నా వైఎస్ఆర్ ఫ్యామిలీ ఇది, నా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అనుకుని మీ మీద చిన్న మాట మాట్లాడినా తట్టుకోలేక పోరాటం చేశాడు. అందుకు మీరిచ్చిన బహుమానం ఇది.
నిజాలు తెలుసుకోకుండా నిందలు వేస్తున్నారు నా భర్త మీద. మీ మీద, సునీతమ్మ మీద టీడీపీకి చెందిన ఉదయభూషణ్ అనే వ్యక్తి దాదాపు పద్దెనిమిది ఫేక్ అకౌంట్లతో నా భర్త పేరు ఉపయోగించి అతని పేరు మీద ఫేక్ అకౌంట్లు చేసి వైఎస్ఆర్ కుటుంబాన్ని, షర్మిలమ్మను, సునీతమ్మను, విజయమ్మ గారిని అందరి మీద బూతురాతలు రాసి అవన్నీ నా భర్త పెట్టాడు అనుకునేలా చేసి ఉదయభూషణ్ అనే టీడీపీ వ్యక్తిని కడప పోలీసులు అరెస్ట్ చేసి మీడియా ముందుకు తెచ్చి చూపించారు. నా భర్త ఎలాంటి తప్పు చేయలేదు, మిమ్మల్ని దూషించలేదు అని అప్పటి ఎస్పీ మరియు పోలీసులు తేల్చారు. ఆ రోజు నిజం తెలిసింది. అయినా సరే మీరేం మాట్లాడలేదు. టీడీపీ వాళ్ళు చేసిన పని ఇది అని తెలిసినా కూడా ఈరోజు అదే పోస్టులు చూపించి నా భర్తను అన్యాయంగా అరెస్ట్ చేశారు. అందుకు మీరు మీరు వంత పాడుతున్నారు. అంటే మీకు టీడీపీకి సంబంధాలున్నాయి, దగ్గరగా ఉన్నాయని అను అనుకోవాలా? అలాగే నా భర్తను అడ్డు చూపించి మీ అన్న మీద కక్ష సాధించాలని అనుకుంటున్నారా? నా భర్త వైఎస్ఆర్ కుటుంబం జోలికి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయన భార్య గురించి, పిల్లల గురించి తప్పుడు రాతలు రాసిన వారి మీద మాత్రమే ఎదురుదాడి చేశాడే తప్ప ఏ రోజు మిమ్మల్ని అనలేదు, అనడు కూడా. నా భర్త గురించి శ్రీమతి షర్మిల గారు ఈరోజు మాట్లాడడం జరిగింది. నా భర్తని సైకో అంటూ అతని అరెస్ట్ని స్వాగతిస్తున్నాం అంటూ మాట్లాడుతున్నారు. అవును షర్మిల గారు, నా భర్త సైకో కాబట్టే మీ మీద నందమూరి బాలకృష్ణ గారి ఇంటి నుండి దాదాపు నూట అరవై ఫేక్ అకౌంట్లతో మీ క్యారెక్టర్ గురించి తప్పుగా ప్రచారం చేశారని మీరే ప్రెస్ మీట్లో చెప్పారు. అలా చేసినప్పుడు ఈ సైకోనే మీకు అండగా పోరాటం చేశాడు. మీ అన్న, వదిన, వాళ్ళ పిల్లల గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళ గురించి తప్పుడు రాతలు రాసిన వాళ్ళ మీద పోరాటం చేశారు. నా వైఎస్ఆర్ ఫ్యామిలీ ఇది, నా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అనుకుని మీ మీద చిన్న మాట మాట్లాడినా తట్టుకోలేక పోరాటం చేశాడు. అందుకు మీరు ఇచ్చిన బహుమానం ఇది. నిజాలు తెలుసుకోకుండా నిందలు వేస్తున్నారు నా భర్త మీద. మీ మీద, సునీతమ్మ మీద టీడీపీకి చెందిన ఉదయభూషణ్ అనే వ్యక్తి దాదాపు పద్దెనిమిది ఫేక్ అకౌంట్లతో నా భర్త పేరు ఉపయోగించి అతని పేరు మీద ఫేక్ అకౌంట్లు చేసి వైఎస్ఆర్ కుటుంబాన్ని, షర్మిలమ్మను, సునీతమ్మను, విజయమ్మ గారిని అందరి మీద బూతురాతలు రాసి అవన్నీ నా భర్త పెట్టాడు అనుకునేలా చేసి ఉదయభూషణ్ అనే టీడీపీ వ్యక్తిని కడప పోలీసులు అరెస్ట్ చేసి మీడియా ముందుకు తెచ్చి చూపించారు. నా భర్త ఎలాంటి తప్పు చేయలేదు, మిమ్మల్ని దూషించలేదు అని అప్పటి ఎస్పీ మరియు పోలీసులు తేల్చారు. ఆ రోజు నిజం తెలిసింది. అయినా సరే మీరేం మాట్లాడలేదు. టీడీపీ వాళ్ళు చేసిన పని ఇది అని తెలిసినా కూడా ఈరోజు అదే పోస్టులు చూపించి నా భర్తను అన్యాయంగా అరెస్ట్ చేశారు. అందుకు మీరు మీరు వంత పాడుతున్నారు. అంటే మీకు టీడీపీకి సంబంధాలున్నాయి, దగ్గరగా ఉన్నాయని అను అనుకోవాలా? అలాగే నా భర్తను అడ్డు చూపించి మీ అన్న మీద కక్ష సాధించాలని అనుకుంటున్నారా?
నా భర్త వైఎస్ఆర్ కుటుంబం జోలికి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయన భార్య గురించి, పిల్లల గురించి తప్పుడు రాతలు రాసిన వారి మీద మాత్రమే ఎదురుదాడి చేశాడే తప్ప ఏ రోజు మిమ్మల్ని అనలేదు, అనడు కూడా.
మరిన్ని News Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.